హైడ్రా చేపట్టిన చెరువులు, కుంటలు, నాళాలు పరిరక్షణ ఫలితాలు భవిష్యత్ తరాలకు తప్పకుండా ఉపయోగపడుతుందని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బండి రమేష్ గారు పేర్కొన్నారు. ప్రభుత్వం చేపట్టే ఏ పథకమైనా పేదవాడికి లబ్ధి చేకూరేలా ఉంటుందన్నారు. స్థానికుల విజ్ఞప్తి మేరకు ఆదివారం రోజున నియోజకవర్గం పరిధిలోని బోయిన్పల్లి డివిజన్లో హస్మత్పేట్, అంజయ్య నగర్ తదితర ప్రాంతాల్లో రమేష్ గారు కాంగ్రెస్ నాయకులతో కలిసి విస్తృతంగా పర్యటించారు.
ఎన్ని చలానాలు వేసినా మారడు. ఎన్నిసార్లు చెప్తారు, ఎన్నిసార్లు జీరో కాదు.
అది కరెక్టే.
బలి పెట్టడం ఎవరు పెడితే అక్కడ వెళ్ళిపోతారు.
ఇంత ఖరీదు రోడ్డు వేసి, సిమెంట్ రోడ్డు వేసి మరి దారి మూయొద్దని చెప్దామని అంటాం. దారి మూయొద్దని చెప్దాం, మిగిలిన వాళ్ళు చేయనివ్వండి, వాళ్ళ సుందరీకరణ వాళ్ళు చేయనివ్వండి. సో ఒకటే, మీరు మిగిలిన విషయాల్లో నేను కూడా చెబుతున్నా కదా, దారి అయితే ముయ్యనీయము, మిగిలిన వాళ్ళ సుందరీకరణ వాళ్ళ పైన వాళ్ళు అయితే చేసుకునేవాడిని చెయ్యాలి కూడా, ప్రజలకు మంచి. అది రోజు బళ్ళన్నీ అడ్డం పెడితే పెట్టి చేసేప్పుడు జనాలు ఎట్లా తిరుగుతారు? వాకింగ్ ట్రాక్ ఎట్లా పని చేస్తుంది అంటారు. మీరు ఎవడు చూస్తాడే, ఎవడు చూస్తాడు?
ఒకసారి అన్న మల్లికార్జున కొంచెం వాళ్ళు మాట్లాడారు.
ఈరోజు కూకట్పల్లిలో బోయినపల్లి డివిజన్ హస్మత్పేట చెరువు కట్ట దగ్గర ఉన్నాం మనం. బోయినపల్లి చెరువు కట్ట మీద ఏదైతే మా ఈ పోచమ్మ బస్తీ, అంజయ్య నగర్ ఈ బస్తీ వాసులు ఏదైతే వాళ్ళ